Praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. మరి ఒక మంచి రోజులోనికి welcome to you all. ప్రభువారు తన అపారమైన కృపను మన ఎడల అధికము చేసి ఆయన తన ఊపిరిలో మనల్ని దాచుకున్నాడండి. మనము కళ్ళు తెరిచి ఈ రోజును చూడగలుగుతున్నామంటే ప్రభువు మనల్ని ఇంకా తన సాక్షిగా ఈ లోకంలో నిలబెట్టుకోవడానికి అవకాశం ఇచ్చాడు. మరొక రోజును మనకి ఇచ్చారు. నిజంగా మన జీవితంలోని ప్రతి క్షణము ప్రభువు వారు మన పట్ల చూపిన కృప అండి. మన స్థితి, మనం అనుభవిస్తున్నటువంటి ప్రశాంతత, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రతి విషయంలోనూ ప్రభువు వారు మనకు ఇచ్చినటువంటి ఒక అవకాశం మాత్రమే. అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తామండి. వేకువనే దేవుని ముఖదర్శనం చేసుకుందాం. మొదటి సమయం ఆయనకి ఇచ్చి, ప్రభువా, నా జీవితంలో నీకే మొదటి స్థానం ఇస్తున్నానయ్యా, నీవే నా ఫస్ట్ ప్రయారిటీ. ఈ రోజంతట్లో నాకు తోడై ఉండండి తండ్రి. మీ గైడెన్స్ నాకు దయచేయండి. మీరు లేకపోతే నేను ఏది కూడా పూర్తి చేయలేను ప్రభువా. మీరు లేకుండా ఈ లోకంలో పాపాన్ని ఎదుర్కోలేను. మీరే నా జ్ఞానము, మీరే నా కొండ కోట, ఆశ్రయ దుర్గము. నేను నమ్మదగిన నా సహాయము. మనుషులు నమ్ముకొనుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే నా దేవుడైన యెహోవా యందు నేను ఆనందించెదను, నా దేవుడైన యెహోవాను ఆశ్రయించెదను అని ప్రభు వారితో మన రోజును ప్రారంభిద్దాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, ఆకాశము సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకొని నిరంతరము మమ్మల్ని అందరినీ ఏలుచున్న రాజా, మీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. ఇరవై నలుగురు పెద్దలతోనూ, నాలుగు దూతల గానములతోనూ, దూత గణాంగములతోనూ, పరలోక సైన్య సమూహముతోనూ నిరంతరము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న దేవా, మీ మహోన్నతమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. మీరు తండ్రి మాట నెరవేర్చి ఉన్నారు ప్రభు. అందును బట్టి ప్రతి విషయమును మీలో మహిమపరచబడినట్లుగా మీ మహిమార్థమై మిమ్మల్ని ప్రథముడుగా ప్రభు వాడి కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని మా ద్వారా మిమ్మల్ని మహిమపరచుచున్నాడయ్యా. అయ్యా, మీరు ఏ విధంగా తండ్రి పట్ల కార్యములు జరిగించారో, ఏ విధంగా విధేయత కలిగి జీవించారో ప్రభువ, అట్టి విధేయతతో మేమును బ్రతుకున్నట్లుగా ప్రభువ మాకు మంచి హృదయమును దయచేయండి, జ్ఞానమును వివేచనను దయచేయండి ప్రభువ, వినయ విధేయత గల హృదయం దయచేయండి. ఇదిగో నా ప్రియ కుమారుడు, నేను ఈయన యందు ఆనందించుచున్నానని తండ్రి మీ పట్ల సంతోషించినట్లుగా ప్రభువ మా పట్ల కూడా సంతోషించినట్లుగా మా హృదయాల్లో మీరుండండి ప్రభు. మీరు మా గైడ్ చేయండి, మమ్మల్ని లీడ్ చేయండి. ఏ విషయాల్లో అయితే పడిపోతూ ఉన్నామో, ఏ విషయాల్లో అయితే బలహీనులమవుతున్నామో ఆయా అన్ని విషయాల్లో బలహీనతల యందు నా బలము పరిపూర్ణమవుచున్నదని మీ యొక్క వాక్యము ప్రకారము జీవించు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఈరోజు నేను అనుభవిస్తున్నటువంటి శాంతి, సమాధానము, కృప అనేక మందికి లేదు తండ్రి. ఎంతో మంది ఎన్నో విపత్కర పరిస్థితుల ద్వారా నడిపించబడుతున్నప్పటికీ ప్రభువ, నన్నైతే ప్రభు, నా కుటుంబమునైతే మీరు ఈ విధంగానైనా క్షేమమును దయచేసి సమృద్ధితో నింపారు ప్రభు. ఏమి రుణము చెల్లించగలను ప్రభు? బ్రతికినంత కాలము ప్రభు మీ ఆజ్ఞల ప్రకారము అనుసరించి నడుచుకొనుచు నిర్దోషమైన చేతులెత్తి నిష్కలంకమైన మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నిన్ను ఆరాధించి కొనియాడి ప్రభువ నీలో బ్రతుకుటయే, నీలో నిలిచియుండుటయే తండ్రి. అటు జీవితంను ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువ. మీరు మాతో ఉంటే చాలయ్యా, ఈ లోకంలో ఏది కూడా మమ్మల్ని ఏలలేదని నిశ్చయిత కలుగజేయండి తండ్రి. ఎవరైతే తండ్రి అనారోగ్యముతో బాధపడుచూ ఉన్నారు, శరీర బలహీనతల వల్ల బాధపడుచున్నారు, వారిని లేవనెత్తండి ప్రభు. ముట్టండి అయ్యా, స్వస్థపరచండి. అది ఎటువంటి అనారోగ్యమైనప్పటికీ, అది ఎన్ని రోజులుగా, ఎన్ని నెలలుగా, ఎన్ని సంవత్సరాలుగా వారి జీవితంలో బంధకాలతో బంధించి బాధ పెట్టుచున్నప్పటికీ మీ నామంలో, మీ రక్తంలో ఉన్న శక్తి ద్వారా వారి సంకెళ్ళన్నీ తెగిపోబడును గాక, వారు విడుదల పొందుకుందురు గాక, స్వస్థ చిత్తుల మీ సన్నిధిని సాక్షులుగా నిలవబడుదురు గాక. ఈరోజు ప్రభు ఎంతమంది అయితే జాబ్కు సిద్ధపడి వెళ్తున్నారో, ఎంతమంది అయితే ప్రభు ఎన్నో రోజుల నుంచి పెండింగ్తో ఉన్న వర్క్స్ వల్ల విసిగిపోతున్నారు, అటువంటి వారందరికీ సక్సెస్ దయచేయండి, మంచి జాబ్స్ దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. మిమ్మల్ని మహిమపరచుటకు వారిని ఘనపరచండి ప్రభువ. మీ సన్నిధిని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా వర్ధిల్లింపచేయండి. మూయబడిన గర్భములను తెరవండి తండ్రి. వారి యొక్క హృదయములను, వారి యొక్క జీవితంలో మార్చండి. వారు చేసినటువంటి పాపములను క్షమించండి. అడ్డుగా ఆశీర్వాదములకున్న ప్రతి పాపము లయమవును గాక. స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి వడిని నింపండి ప్రభువ.
అప్పుల సమస్యలతో దరిద్రత అనుభవిస్తున్న వారిని జ్ఞాపకం చేస్తున్నాను ప్రభా. సహాయం చేయండి ప్రభా. తీసుకున్న అప్పును తిరిగి చెల్లించుటకు అధికమైన సామర్థ్యంను దయచేయండి. మీ ఆకాశమును మంచి ధననిధిని తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి ప్రభువ. పైవారిగా వరించండి, వారే అప్పిచ్చు వారిగా దీవించండి, తలగా వారిని ఉంచండి ప్రభువ. అనేకమైనటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రభువ ఉంటూ తమ ప్రియులను కోల్పోయినటువంటి వారి కుటుంబాలు ఇంకా రోధిస్తూనే ఉన్నాయి ప్రభా. వారిని ఆదరించండి తండ్రి. మీ ప్రేమతో వారి హృదయాలను నింపండి ప్రభువ. విధవరాళ్ళ పక్షమున వ్యాజ్యమాడి వారికి న్యాయం తీర్చి వారిని పోషించువాడా మీకు స్తోత్రములు తండ్రి. విదేశాల్లో ఉన్న వారిని దీవించండి. గల్ఫ్ దేశాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకున్నానయ్యా తండ్రి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రభువ వారు ఉన్నప్పటికీ వారి చుట్టూ మీ కాపుదలను దయచేయండి రాజా. మీ పట్టణమైన ఇశ్రాయేలును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేశమును దేశంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. యుద్ధ వాతావరణంలో వారు ఉంటుండగా ప్రభా, యుద్ధము యెహోవాదే. ప్రపంచ దేశాలన్నీ శాంతి సమాధానంతో ఉన్నట్లుగా ఆశీర్వదించండి దేవా. కుటుంబ సమస్యలతో బాధపడుచున్న వారిని శాంతి సమాధానము లేక ప్రభువ వారి జీవితాలు ఎండిపోయిన ఎడారి వలె శోధనలతో నడిపించబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఏ సమస్య అయినప్పటికీ ప్రభువ తెగిపోవును కాక, వారు విడుదల పొందుకొందరు గాక. ఏ కుటుంబాలైతే భార్యాభర్తల మధ్య కలహములు రేపుచున్న వాడున్నాడో సాతానును వెళ్ళగొట్టండి తండ్రి. భార్యాభర్తల మధ్య ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యతను దయచేయండి. వారి యొక్క ఐక్యతను చెడగొట్టేటువంటి ప్రతి సైతాన క్రియ లయమవును గాక. వ్యభిచారంలో ఉన్న వారిని విడిపించండి తండ్రి. త్రాగుడు బానిసత్వం నుంచి విడిపించండి తండ్రి. మూర్ఖత్వం నుంచి విడిపించండి దేవా. జ్ఞానము గల వారే స్త్రీలు తమ గృహములను కట్టుకొందురు గాక. తమ బిడ్డల కొరకు, తమ భర్త కొరకు, తమ కుటుంబముల కొరకు, సంఘముల కొరకు, అనేక సమస్యల కొరకు మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థించు పాత్రలుగా ప్రతి గృహంలోని స్త్రీని అభిషేకించండి, దర్శించండి ప్రభువ. ప్రతి పురుషుడు మీకు మాదిరిగా ఉన్నట్లుగా, ప్రేమతో ఉన్నట్లుగా, బాధ్యతతో ఉన్నట్లుగా ఆశీర్వదించండి. వారి యొక్క హృదయములను మార్చండి. మాంసపు హృదయాన్ని వారికి ఇవ్వండి. నూతన జీవితమును వారికి ఇవ్వండి తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి. ఆరోగ్యాలు దయచండి. తల్లిదండ్రులను దీవించండి. తోబుట్టువులు వారి కుటుంబాలను, బంధుమిత్రాదులను వారి కుటుంబాలను, స్నేహితులను వారి కుటుంబాలను, ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. శత్రువులను క్షమించగల హృదయాన్ని మాకు దయచేయండి. అనుదినము మీ సారూప్యంలోనికి మారుటకు మీ యొక్క వాక్యము ద్వారాను ప్రార్థన ద్వారాను మిమ్మల్ని అంటి పెట్టుకొని జీవించుటకు మరింతగా అభిషేకించండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ సన్నిధిలో మీ యొక్క తోడుతో, మీ యొక్క కాపుదలతో నింపి నడిపించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. Have a good day.